అందరికీ నమస్కారం, welcome to my channel. Budget వల్ల బంగారం ధరలు తగ్గాయా? ఇంకా బంగారం తగ్గబోతుందా? అసలు బంగారం వెండి ధరలు తగ్గుతాయా పెరుగుతాయా? ఇప్పుడు కొనొచ్చా లేకపోతే ఇంకా అసలు కొనలేమా అనే ప్రతిదీ బంగారం గురించి వెండి గురించి కానీ ఏదైనా అసలు అప్డేట్స్ ఏంటి, రాబోయే రోజుల్లో పెరుగుతుందా తగ్గుతుందా అనే పూర్తి వివరాలు కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. అలానే బంగారం ధర మరొక నలభై వేలు పడిపోతుందా? సంచలన అంచనా, గోల్డ్ ప్రియులకు భారీ గుడ్ న్యూస్. బంగారం కథ ముగిసినట్లేనా? గోల్డ్ మార్కెట్లో డెడ్ క్యాట్ బౌన్స్ పెరిగినట్లు అనిపించిన నమ్మవద్దా? అసలు పతనం ముందే ఉందా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గోల్డ్ ప్రియులకు అదిరిపోయే తీపి కబురు ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. బంగారం మార్కెట్ ప్రస్తుతం ఒక కీలక మలుపులో ఉంది. గోల్డ్ రేట్లు ఇప్పటికే భారీగా తగ్గాయి. కేవలం రెండు రోజుల్లోనే ఏకంగా పద్దెనిమిది వేలకు పైగా పసిడి రేట్లు పడిపోయింది. ఈ క్రమంలో బంగారం ధరలు ఇంకా తగ్గుతాయా లేదంటే పెరుగుతాయా అని జనాలు ఆలోచిస్తూ ఉండొచ్చు. ఇలాంటి వారికి ఒక అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చింది. అది ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మంచి మంచి అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే బంగారం గురించి కదా మనం చెప్తుంది. మనకి ఫేస్ త్రీ సిక్స్టీ సంస్థకు చెందిన ప్రముఖ గ్లోబల్ స్ట్రాటజిస్ట్ అమిత్ గోయల్ అంచనా ప్రకారం ఫిబ్రవరి రెండు సోమవారం రోజున బంగారం ధరలు ఎలా ఉండబోతాయనేది తదుపరి భవిష్యత్తును నిర్ణయించనుంది. ఒకవేళ మనకి ఈరోజు సోమవారం రోజు అంతర్జాతీయ మార్కెట్లో బంగారం నాలుగు వేల తొమ్మిది వందల డాలర్ల స్థాయిని మళ్ళీ అందుకోలేకపోతే పసిడి పతనం మొదలైనట్లేనని ఆయన హెచ్చరిస్తున్నారు. అమిత్ గోయల్ విశ్లేషణ ప్రకారం నాలుగు వేల తొమ్మిది వందల డాలర్ మార్కును చేరడంలో బంగారం విఫలమైతే అది మార్కెట్ గరిష్ట స్థాయికి చేరుకుందని అర్థం చేసుకోవాలి. అక్కడి నుండి ధరలు క్రమంగా దిగజారే అవకాశం ఉంది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి ఔన్స్ బంగారం ధర ఏకంగా మూడు వేల ఎనిమిది వందల డాలర్ల వరకు పడిపోవచ్చు. ఇది పెట్టుబడిదారులకు ఒక పెద్ద హెచ్చరిక అని నిపుణులు భావిస్తున్నారు. అయితే కొనేవారికి మాత్రం పండగ లాంటి వార్త అవుతుంది. అంటే పసిడి రేటు తులం లక్ష ఇరవై వేలు స్థాయికి పడిపోవచ్చు. ప్రస్తుతం గోల్డ్ రేటు లక్ష అరవై వేల పైనే ఉంది. అంటే ఏకంగా నలభై వేల వరకు పతనం కావచ్చు. ఈ పతనం ఒకేసారి నేరుగా జరగదని అమిత్ గోయల్ అభిప్రాయపడ్డారు. ధరలు తగ్గుతున్న క్రమంలో అప్పుడప్పుడు కొంతమేర పెరిగే అవకాశం ఉంటుంది. దీనినే ఆర్థిక పారి మనకి ఆర్థిక పరిభాషలో డెడ్ క్యాట్ బౌన్స్ అని పిలుస్తారు. అంటే భారీగా పడిపోతున్నప్పుడు స్వల్పంగా పెరగటం వల్ల అది మళ్ళీ పుంజుకుంటుందని భ్రమపడకూడదు. ప్రతి కొత్త కనిష్ట స్థాయి వద్ద ఇలాంటి చిన్నపాటి పెరుగుదలలు కనిపిస్తూనే ఉంటాయి.
ప్రస్తుత మార్కెట్లో మనకి పరిస్థితులు గమనిస్తే అమెరికా డాలర్ బలోపేతం కావడం బంగారంపై ఒత్తిడిని పెంచుతోంది. ప్రపంచవ్యాప్తంగా వడ్డీ రేట్ల పెరుగుదల లేదా ఆర్థిక స్థిరత్వం చోటు చేసుకుంటే సురక్షితమైన పెట్టుబడిగా భావించే బంగారం నుండి ఇన్వెస్టర్లు తమ నిధులను వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. దీనివల్ల డిమాండ్ తగ్గి ధరలు పతనమవుతాయి. మార్కెట్ వర్గాల సమాచారం ప్రకారం మనకి సోమవారం నాటి ట్రేడింగ్లో కీలకంగా నాలుగు వేల తొమ్మిది వందల డాలర్ల స్థాయిని ఒక నిరోధ స్థాయిగా పరిగణించాలి. ఆ స్థాయిని దాటి నిలబడితేనే మళ్ళీ పెరుగుదల ఉంటుంది. లేదంటే పెట్టుబడిదారులు అప్రమత్తంగా ఉండి తమ లాభాలను రక్షించుకోవాల్సి ఉంటుంది. అమిత్ గోయల్ అంచనా గతంలో చాలా సందర్భాల్లో వాస్తవాన్ని దగ్గరగా ఉండటం వల్ల ఇన్వెస్టర్లు ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నారు. బంగారం ధర భారీగా తగ్గటం వల్ల నగల తయారీదారులకు, సామాన్య ప్రజలకు కొంత ఊరట లభిస్తుంది. కానీ అధిక ధరల వద్ద పెట్టుబడి పెట్టిన వారికి మాత్రం ఇది భారీ నష్టాన్ని మిగిల్చే అవకాశం ఉంది. అక్టోబర్ నాటికి మూడు వేల ఎనిమిది వందల డాలర్లు పడిపోతే భారతీయ మార్కెట్లో కూడా తులం బంగారం ధరలో భారీ మార్పులు కనిపిస్తాయి. నిపుణులు ప్రస్తుతం కొత్తగా కొనుగోలు చేయాలనుకునే వారిని వేచి చూడమని సలహా ఇస్తున్నారు. మార్కెట్ విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారం ఈ అస్థిరత మధ్య బంగారంపై ఆధారపడటం కంటే ఇతర పెట్టుబడి మార్గాలను అన్వేషించటం మంచిది. ముఖ్యంగా స్టాప్ లాస్ వంటి పద్ధతులను పాటించటం వల్ల భారీ నష్టాల నుండి బయటపడవచ్చు. అమిత్ గోయల్ సూచించిన నాలుగు వేల తొమ్మిది వందల డాలర్ల స్థాయిను గమనిస్తూ మనకి ఈరోజు మార్కెట్ ట్రెండ్ను బట్టి నిర్ణయాలు తీసుకోవాలి. అయితే బంగారం అనేది మనకి మార్కెట్ ఒడిదుడుగుల సమయం మారుతూ వస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ద్వితీయార్థం వరకు ధరలు తగ్గుముఖం పట్టే సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అక్టోబర్ వరకు కూడా ఈ పతనం కొనసాగుతుందని వస్తున్న అంచనాలను నేపథ్యంలో ప్రతి చిన్న పెరుగుదలను చూసి మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలని, మార్కెట్ నిలదొక్కునే వరకు వేచి ఉండడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఈ విధంగా మనకి బంగారం అనేది చెప్తున్నారు. జాగ్రత్తగా ఉండండి, పెట్టుబడులు పెట్టే వాళ్ళైనా ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండి మీరు పెట్టుబడులు అనేది పెట్టుకోండి. ఈ నేపథ్యంలో మనకి ఈరోజు స్టా మనకి బులియన్ మార్కెట్లో హైదరాబాద్ ఇరవై నాలుగు క్యారెక్టర్లు పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఒక్క వేల ఐదు వందల ముప్పైకి చేరింది. నిన్నటి ధరతో పోల్చుకుంటే ఏకంగా తొమ్మిది వేల యాభై రూపాయలు తగ్గింది. ఇక ఇరవై రెండు క్యారెక్టర్లు వచ్చేసి పది గ్రాముల బంగారం లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందలకి చేరింది. నిన్నటి ధరతో పోల్చుకుంటే ఎనిమిది వేల మూడు వందల రూపాయలు తగ్గింది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెక్టర్లు పది గ్రాముల బంగారం వచ్చేసి లక్ష యాభై ఒక్క వేల ఆరు వందల ఎనభైకి చేరుకోగా ఇరవై రెండు క్యారెక్టర్లు వచ్చేసి పది గ్రాములు లక్ష ముప్పై తొమ్మిది వేల యాభై రూపాయలకు చేరుకుంది. మరోవైపు ఇటీవలే భారీగా పెరిగిన వెండి కూడా వేగంగా పతనమవుతుంది. ఐదు రోజుల క్రితం నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చేరిన కిలో వెండి కొద్ది రోజుల్లోనే తిరిగి మళ్ళీ మూడు లక్షలకు చేరుకుంది. నిన్నటి ధరతో పోల్చుకుంటే కిలోలో యాభై వేల మేర తగ్గింది. హైదరాబాద్లో కిలో వెండి ధర ప్రస్తుతం మూడు లక్షల్లో ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో కూడా అంతే కిలో వెండి ధర మూడు లక్షలుగా ఉంది. ఈ విధంగా వెండి బంగారం అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం కొనుక్కున్న పెట్టుబడి పెట్టినా చాలా జాగ్రత్తగా చూసుకొని ముందడుగేయాలి. గోల్డ్ విషయంలో ఎలా ఉంటే గోల్డ్పై రుణాలు తీసుకునే వాళ్లకు ముందైతే బ్యాంకులు మంచిగా లోన్ ఇస్తాయి, వెనక బోన్ అనమాట. అసలు విషయానికి వెళ్తే గోల్డ్ రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి, ఒక్కసారిగా పడిపోయాయి. దీంతో బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకునే వాళ్లకు పరిస్థితి ముందు లోను వెనక బోన్లా మారింది. బంగారం రేట్లు పెరగడంతో దాని మీద టాప్ ఆఫ్ లోన్స్ తీసుకున్నవారు కొందరు, మరికొందరు ఇంకో అడుగు ముందుకేసి లోన్ తీసుకొని గోల్డ్ కొని ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ గోల్డ్ కొన్నారు. ఇలా గోల్డ్తో గేమ్స్ ఆడిన వాళ్ళంతా ఇప్పుడు ఇరుక్కుపోయారా? అత్యుత్సాహంతో వేసిన అడుగులను వాళ్ళను ట్రాప్లో పడేశాయా? బంగారాన్ని తాకట్టు పెట్టిన వాళ్ళు లోన్ టు వాల్యూ రేషియో పడిపోవడంతో ఇరకాటంలో పడ్డారా అని చూస్తే గోల్డ్ రేట్లు ఏడాది కాలంగా ఏడాపెడా పెరిగాయి. ఎవరు ఊహించలేనంతగా రాకెట్ల దూసుకుపోయాయి. వంద శాతాన్ని మించి పసిడి పరుగులు తీసింది. దీంతో అవసరాల కోసం కొందరు పెరుగుతున్న గోల్డ్ రేట్లను క్యాష్ చేసుకుందామని ఇంకొందరు ఏడాపెడా గోల్డ్ లోన్లు తీసుకున్నారు. బ్యాంకుల్లో కానీ నాన్ బ్యాంకింగ్ సంస్థల నుంచి కానీ పెద్ద ఎత్తున చాలా మంది బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్నారు. మరికొందరు ఏకంగా గోల్డ్తో గేమ్స్ ఆడారు. లోన్ తీసుకొని గోల్డ్ కొని ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ గోల్డ్ కొన్నారు. ఇలా గోల్డ్ రన్ని క్యాష్ చేసుకునేందుకు పెద్ద సాహసమే చేశారు. పడిపోయిన లోన్ టు వాల్యూ రేషియో పడి మనకి పసిడి పరుగులు తీసిన అప్పుడు మనకి బంగారం రేట్లు హద్దు లేకుండా కొనసాగుతున్న అప్పుడు గోల్డ్ లోన్ వ్యవహారం బాగానే నడిచింది. ఎప్పుడైతే పుత్తడి రేట్లు డబాల్మని పడిపోయి ఒకేసారి పదిహేను శాతం పడిపోయాయో అప్పుడే కథ అడ్డం తిరిగింది. బంగారాన్ని తాకట్టు పెట్టి భారీగా రుణాలు తీసుకున్న వాళ్లకు అప్పు చేసి గోల్డ్ కొని దాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ గోల్డ్ కొన్న వాళ్లకు ఇప్పుడు గోల్డ్తో గేమ్స్ ఆడితే ఏమవుతుందో అర్థమవుతుంది. లోన్ టు వాల్యూ రేషియో పడిపోవటం వాళ్ళ గుండెలో దడ పుట్టిస్తుంది. గోల్డ్ విలువలతో దాదాపుగా తొంభై శాతం రుణం మంజూరు. బంగారాన్ని తాకట్టు పెట్టినప్పుడు దాని విలువతో దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం రుణం మంజూరు చేస్తాయి బ్యాంకులు. ఎన్బిఎఫ్సిలు అంటే మనకు లక్ష రూపాయలు గోల్డ్ తాకట్టు పెడితే ఎనభై వేలు తొంభై వేలు దాకా కూడా రుణం వస్తుంది. దీన్నే లోన్ టు వాల్యూ రేషియో అంటారు. గోల్డ్ రేట్లు పెరిగితే ఈ ఎల్టీవీ రేషియో కూడా పెరుగుతుంది. అంటే లక్ష రూపాయలు విలువ చేసే బంగారం రేటు లక్షన్నర చేస్తే ఎల్టీవీ రేషియో కూడా పెరుగుతుంది. అప్పుడు అదే బంగారం మీద మరికొంత రుణం టాపప్గా కూడా మనకి ఇస్తారు. అయితే గోల్డ్ రేటు పడిపోతే కనుక లోన్ టు వాల్యూ రేషియో కూడా పడిపోతుంది. దీంతో లక్ష రూపాయల బంగారం కనుక డెబ్బై వేలకు పడిపోతే తొంభై వేలు లోన్ తీసుకున్న వాళ్ళకు ఇబ్బందులు తప్పవు. అప్పుడు ఎల్టీవీ రేషియోని బట్టి వాళ్ళు తీసుకున్న అప్పు గోల్డ్ రేటు కంటే తక్కువగా ఉంటే వెంటనే ఆ తేడాన్ని చెల్లించాలి. లేకపోతే రీపేమెంట్ కోసం ఫైనాన్షియల్ సంస్థలు ఒత్తిడి చేస్తాయి. ఒకవేళ కట్టకపోతే వాళ్ళు తాకట్టు పెట్టిన బంగారాన్ని అమ్మేసే ప్రమాదం ఉంది. ఎందుకంటే మనం గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు ఆ బంగారాన్ని లిక్విడేట్ చేసుకునేందుకు సదరు సంస్థకు అధికారం ఇస్తూ సంతకం పెట్టేస్తాం. దీంతో గోల్డ్ రేట్లు ఇంకా పడిపోతే బంగారాన్ని తాకట్టు పెట్టిన వాళ్లకు, గోల్డ్ రన్ని క్యాష్ చేసుకునేందుకు జూదం ఆడిన వాళ్లకు ఇబ్బందులు తప్పవు. ఇక కమోడిటీ మార్కెట్లో గోల్డ్ కొనే వాళ్ళు ముందుగా కొద్దిగానే పేమెంట్ చేస్తారు. ఇప్పుడు గోల్డ్ రేట్లు పడిపోవడంతో వాళ్ళు భారీగా మార్జిన్ చెల్లించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి బ్రోకరేజ్ సంస్థల నుంచి ట్రేడర్స్కు ఇప్పటికే నోటీసులు వచ్చాయి. ఇక గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళకు కూడా రేపో మాపో నోటీసులు వచ్చి ఇబ్బందులు తప్పవంటున్నారు నిపుణులు. ఈ విధంగా ఎవరైతే గోల్డ్ లోన్ తీసుకొని ఎక్కువ ఎక్కువ అమౌంట్ ఇచ్చేసారో వాళ్ళ అయితే కష్టాలు తప్పవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయం అప్డేట్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.